Pan India star hero Prabhas ఆయన సినిమాల కోసం నేడు ఇండియా వ్యాప్తంగా కూడా ఎదురు చూసే పరిస్థితి ఉంది. ఇక సోషల్ మీడియాకి ప్రభాస్ కి ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్లుగా ఉంది. డార్లింగ్ గురించిన వార్త రాకపోతే సోషల్ మీడియాకి అసలు పొద్దు కూడా పోదు. లేటెస్ట్ గా ప్రభాస్ గురించి వస్తున్న ఒక న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. Prabhas upcoming project Kalki two eight nine eight A D తెలుగులో తెరకెక్కుతున్న మొట్టమొదటి అడ్వెంచర్ మూవీ. భారతదేశ వ్యాప్తంగా ఉన్న సినీ ప్రేమికులందరికీ భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పుడు ఈ మూవీ గురించే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతోంది. kalki ఓటిటి రైట్స్ కోసం నెట్ఫ్లిక్స్, అమెజాన్ వంటి బడా సంస్థలు పోటీ పడుతున్నాయని మేకర్స్ రెండు వందల కోట్లకి పైగా చెప్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. కానీ సదరు ఓటీటీ సంస్థలు మాత్రం నూట యాభై నుంచి నూట డెబ్బై కోట్ల దాకా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయంటున్నారు. మరి ఇందులో ఎంత నిజముందో కొన్ని రోజులు ఆగితే గానీ తెలియదు. దీపికా పదుకొనే హీరోయిన్ గా చేస్తుండగా అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ లాంటి విశ్వ కథానాయకులు ముఖ్య పాత్రల్లో నటిస్తున్నారు. మరో హీరోయిన్ దిశా పటాని ఒక ప్రత్యేక గీతంలో చేస్తుంది. నాగార్జున దర్శకత్వాన్ని అందిస్తుండగా వైజయంతి మూవీస్ నిర్మిస్తుంది. ఇక మే తొమ్మిదిన రిలీజ్ అవుతుందని మేకర్స్ గతంలోనే ప్రకటించారు. మరి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా ఇండియా వైడ్ గా మే పదమూడున ఎలక్షన్స్ జరగబోతున్నాయి. దీంతో మూవీ వాయిదా పడుతుందేమో చూడాలి. మేకర్స్ నుంచి ఇప్పటికైతే ఎలాంటి సమాచారం లేదు.